నా పేరు ఆలూరు యుగంధర్ అండి. మాది మందడం గ్రామం. నేను 25 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ విధానంలో 2017లో చంద్రబాబు గారు ప్రకటించినాక అందరిస్తున్నారని చెప్పి ల్యాండ్ పూలింగ్ భూమి ఇచ్చామండి. సార్ అప్పట్లో ఇచ్చారండి. నాకు 30,000 గజాల దాకా నా కుటుంబానికి, నా బాబుకి, మా అమ్మాయికి, మా ఆవిడకి అందరికి కలిసి ఒక 30,000 గజాల దాదాపు వచ్చింది మా కుటుంబానికి. ఈ 30,000 గజాలు లాటరీ తీశారు, రిజిస్టర్ చేశారు. ఒక ముందుగా 2 ప్లాట్లు రిజిస్టర్ చేయించుకున్నా. 2 ప్లాట్లు రిజిస్టర్ చేయించుకొని ఒక ప్లాట్ దగ్గరికి వెళ్తే బాగానే ఉంది. తర్వాత తెల్లారి కమర్షియల్ ప్లాట్ దగ్గరికి వెళ్తే మా ఊర్లో ల్యాండ్ పూలింగ్ ఇవ్వని భూమి అండి ఇది, మీరు నా భూమిలోకి రావడానికి లేదని చెప్పి ఆ రైతు చెప్పారు.
అంటే అంటే ఆ యుగంధర్ గారు, ఆ భూమిని అతను ఆ రైతు ఇవ్వలేదు భూ సమీకరణ కింద.
సరే,
ఇవ్వకపోయినా సరే అందులో మీకు ప్లాట్లు ఇచ్చారు,
ప్లాట్ ఇచ్చి రిజిస్టర్ చేశారు,
రిజిస్టర్ కూడా చేశారు. ఓకే, మీకు రిజిస్ట్రేషన్ ఎట్లా చేయగలిగారు? ప్రభుత్వం కాబట్టి చేయగలిగారా?
అంతేనండి, ప్రభుత్వం కదా, వాళ్ళ చేతుల్లో ఉంది కదా. ఆ సర్వే నెంబర్ వేసేసారు, రిజిస్టర్ చేసేసారు. ఏమంటే నారాయణ గారికి తెలియపరిచారు. 2018 నారాయణ గారికి తెలియపరిస్తే నారాయణ గారు శ్రీధర్ గారికి చెప్పమన్నారు.
ఎవరికైతే ఈ రిటర్నబుల్ ప్లాట్స్ ఇవ్వాలో వాళ్ళకి ఇంతవరకు ఇవ్వలేనిటువంటి ఒక చేతగాని తనాన్ని సిఆర్డిఏ ప్రదర్శిస్తూ ఉంటే మరి ఆయన దృష్టికి వెళ్ళలేదా? ఆయనకి తెలియదా? మీరు ఎవరి ద్వారానైనా ముఖ్యమంత్రిని కలిసి ఏమైనా చెప్పడానికి ట్రై చేశారా?
లోకేష్ గారిని కలిశానండి. లోకేష్ గారికి వివరించా, యుగంధర్ గారు నారాయణ గారు చూస్తున్నారు కదా, మనం వేలు పెట్టకూడదు మళ్ళా దానిలో సిఆర్డిఏలో అన్నారు లోకేష్ గారు.
ఎక్కడైతే క్లియర్గా ఉందో భూమి అక్కడ ఇవ్వండి నాకు ప్లాట్లు అని.
మళ్ళీ లాటరీ అని ఇంకొకటి లాటరీ లేదు పోలేదండి, ఏదో ఒకటి కావాలని మిగిలిపోయి వదిలేసి ఉంటే చూడండి నా మొఖాన్ని వేయాలని చూస్తున్నారు. ఇదేంటి సార్ అసలు మాకు ప్లాట్లు ఇవ్వాలంటే వాళ్ళు వచ్చి మా ఇంటి చుట్టూ తిరిగి మీ ప్లాట్లు ఇస్తాను, మేము వెళ్ళి దేహి తుఫాన్ బాధితులకి మళ్ళీ దేహి అడుక్కోవటమే సార్ అసలు.
అంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళు ఈ భూములన్నింటినీ కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చేసుకున్నారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళకి అందరికీ. కానీ యాక్చువల్గా ఎవరైతే రైతులు ఇచ్చారో ఆ భూములు వాళ్ళకి ప్లాట్లు ఇవ్వడానికి మాత్రం భూమి మిగిలిలేదు ఇప్పుడు
అవును సార్. చెప్తున్నారు
అని అన్నట్టుగా ఉంది వాళ్ళ వ్యవహారం చూస్తే.
అవును.